వారి అమూల్యమైన గుర్తు సైకిల్ గుర్తు. వారి సైకిల్ గుర్తుకు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి.
వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశారు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, వాలంటరీ వ్యవస్థ అలాగే కొనసాగిస్తున్నారు. ఐదు వేలని పదివేలు చేశారు. కాబట్టి మీ కాబట్టి మీరందరూ మీ పవిత్రమైన నమ్మకమైన ఓటును ఆలోచించి మా ఇద్దరికి వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇప్పుడే ఇక్కడ ఈ ఊర్లో ఇంత ఆనందంగా మీరందరూ ఉన్నారంటే నాకు అది చూసి చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చాలా గ్రామాలు చూశాను, చాలా పంచాయతీలకి వెళ్ళాను, కానీ ఈ పంచాయతీలో జనమంతా నా సోదరుడు గోపి పట్ల మీరు ఇంత అభిమానం, ఇంత ఆప్యాయత చూపిస్తున్నారంటే అదే ఈరోజు ఆయన మీద ఉన్న ఆప్యాయత మీరు నా మీద చూపిస్తున్నారని నాకు అనిపించింది. అంతేగాని నేను మీకు తెలియదు, ఇప్పుడు వరకు కొంచెమే తెలుసు. బట్ ఆయన మీకు చే మీ పట్ల, ప్రజల పట్ల ఒక నాయకుడికి ఎటువంటి లక్షణాలు ఉండాలో, వాళ్ళ సమస్యలు ఎలా తెలుసుకోవాలో, వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ తెలిసిన నాయకుడు కాబట్టే గోపి మీకందరికీ పార్టీలకు అతీతంగా మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా మీ గ్రామ అభివృద్ధి కోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి ఎన్నో పనులు నిజంగా చాలా మీ అదృష్టం అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ నేను కూడా మాటిస్తున్నాను. ఇప్పుడు అన్న చెప్పారు, సీనన్నతో కలిసి గోపి ఈ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేశాడో దాన్ని నేను ఎమ్మెల్యే అయితే గోపితో కలిసి నేను కూడా దాన్ని అదే విధంగా మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి తప్పకుండా మీ గ్రామ అభివృద్ధికి పాటు పడతానని చెప్పి నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, ఈ లేగుంటపాడు నాకు కూడా నా ఊరే, నాకు ఇక్కడ పొలాలున్నాయి, నా ఇల్లుంది, అన్నిటికన్నా ముఖ్యంగా మా లక్ష్మీదేవి ఉంది, మా కోడలు ఊరు ఇదే, మా కోడలు ఊరు ఇదే. కాబట్టి ఈ ఊరు నా ఊరుగానే నేను అనుకొని మీకు అన్నిటి అన్ని విధాల అభివృద్ధికి సహకరిస్తానని చెప్తున్నాను. ఇప్పుడు మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీరు వినే ఉంటారు ఇప్పటికీ ఆల్రెడీ. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, సోదరీమణులు ఉన్నారు. ముందుగా వాళ్ళకే చెప్తున్నాను, అమ్మ మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా, ఇరవై లక్షల జాబ్స్ ఇస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా యువకులకి ఎంతో ఉపయోగపడతాయి. అది కాకుండా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు, మంచినీళ్లు పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి కొళాయి ద్వారా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మీ అందరికీ తెలిసి ఉంటుంది, అన్నా క్యాంటీన్లు కూడా తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. కాబట్టి వి యువకులకి విదేశీ విద్య కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై వేలు తర్వాత పెన్షన్లు అందజేయబోతున్నారు. అది అదేవిధంగా ప్రతి రైతుకు పెట్టుబడి కింద ఏ ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఒక సెంటు భూమి ఇస్తే ఇల్లు కట్టుకోవడానికి, రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. దాంట్లో నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కూడా పక్కా ఇల్లు కూడా కట్టిపోతున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించుకొని సమ సమపాళల్లో సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు జరగాలంటే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను.